బిగ్ బాస్ హౌస్‌లోకి మనం నిన్నటి ఎపిసోడ్‌ని కనుక చూసినట్టయితే ఆల్రెడీ ఇద్దరు పేరెంట్స్ వచ్చేసారు. నబీల్ వాళ్ళ మదర్, అలాగే రోహిణి వాళ్ళ మదర్. ఇక లైవ్‌లో కనుక చూసినట్టయితే యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చారు. ఈరోజు అంటే మనకి లైవ్‌లో చూపించేది ఎవరిని అంటే నిఖిల్ వాళ్ళ మదర్ సులేఖ గారు బిగ్ బాస్ హౌస్‌లోకి ఎంట్రీ ఇచ్చేసారు. అయితే సులేఖ గారి ఎంట్రీ చాలా అంటే చాలా స్పెషల్‌గా డిజైన్ చేసింది బిగ్ బాస్ టీమ్. ఇక నిఖిల్‌ని ఫస్ట్ ఫ్రీజ్‌లో పెట్టడము, తనని వేరే కన్ఫ్యూషన్ రూమ్‌కి తీసుకువెళ్ళటము, ఇవన్నీ కాకుండా తన కోసం ప్రత్యేకంగా ఒక సాంగ్ ఎంట్రీ కూడా ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. అయితే నబీల్‌నేమో ఆహ్, యాక్షన్ రూమ్‌కి తీసుకువెళ్ళి స్వీట్స్ పెడితే, ఇక రోహిణికి మంచిగా వాళ్ళ మదర్ ఎంట్రీ అనేది చాలా బాగా ప్లాన్ చేశారు. ఇక యష్మికి కూడా వాళ్ళ ఫాదర్ స్టోర్ రూమ్ నుంచి రావటం, మా మగలై అని చెప్పేసి బ్యానర్లు రాకెట్ రూపంలో పంపించడం ఇవన్నీ కూడా మనం చూసాం కదా! అయితే నిఖిల్ వాళ్ళ మదర్ బిగ్ బాస్ హౌస్‌లోకి రావటం, నిఖిల్‌ని పట్టుకుని ఏడ్చేయడం జరిగింది. ఇక బిగ్ బాస్ హౌస్‌లోకి రాగానే నిఖిల్ వాళ్ళ మదర్ యష్మి ప్రేరణతో చాలా బాగా మాట్లాడారు. ఇక పృథ్వీని చూసి నువ్వు నా చిన్న కొడుకులాగానే అనిపిస్తావు. ఎందుకనంటే నిఖిల్ నా రెండో కొడుకు, పెద్ద కొడుకు సేమ్ నబీల్ వాళ్ళ అన్నయ్యలానే ఉంటాడు. ఇక రెండో కొడుకు నిఖిల్, మూడో అబ్బాయి ఎవరో కాదు, ఇక పృథ్వీ లాగానే ఉంటాడు, పృథ్వీ లాగానే మాట్లాడతాడంటూ వాళ్ళ మదర్ అందరితోనూ కూడా మాట్లాడారనమాట. ఏది ఏమైనప్పటికీ నిఖిల్ చాలా రోజుల నుంచి బయట కావ్య దూరమైందన్న బాధలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మదర్ బిగ్ బాస్ హౌస్‌లోకి రావడంతో హ్యాపీ ఫీల్ అయ్యాడు.